నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఒకే రోజు అరవై ఆరు లక్షల మందికి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారా నిర్వహించింది. అయితే ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించే క్రమంలో ఎన్నో ఏళ్లుగా తమ పార్టీని నమ్ముకుని ప్రభుత్వం అధికారంలోకి రావాలని భావించే తెలుగు తమ్ముళ్లకు ఈ ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు చేసింది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఐదు సంవత్సరాల పాటు అధికారం లేకుండా పార్టీ జెండా మోస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్లో లోపాలను ఎత్తి చూపుతూ ఆందోళన చేయడానికి పరిమితమైన టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఇప్పుడు మళ్ళీ జనానికి చేరువయ్యే అవకాశం ప్రభుత్వ పథకాల రూపంలో వచ్చిందని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అన్ని సచివాలయాలకు సంకేతాలు ఇచ్చారు. ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను భాగస్వాములను చేయాలని సంకేతాలు ఇవ్వడం మూలంగా ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వారు చురుకైన పాత్ర పోషించారు. గతంలో కూడా ప్రభుత్వం అమలు చేసేటటువంటి ఎన్నో కార్యక్రమాల్లో వారు ప్రధాన భూమిక పోషించే పరిస్థితి ఉండేది. అయితే అప్పట్లో జన్మభూమి కమిటీల్లో కూడా వీరు కీలకంగా ఉండడం, లబ్ధిదారుల ఎంపిక లాంటి కార్యక్రమాల్లో కూడా కీలకంగా వ్యవహరించడం జరిగేది. అయితే దీన్ని అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని అప్పుడున్న విపక్షాలు విమర్శించేవి. అయితే అటువంటి విమర్శలకు తావు లేకుండా లబ్ధిదారుల ఎంపిక అంతా చట్టసభ సభ్యుల ద్వారానే, అధికారుల ద్వారానే జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం అమలు చేసేటటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ స్థానిక సంస్థల ప్రతినిధులే కాకుండా పార్టీ కార్యకర్తల్లో కూడా భాగస్వాములు చేయడానికి టీడీపీ అధినాయకత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అయితే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ పార్టీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇలా ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు చేసిన సందర్భాలు లేవు. తొమ్మిదేళ్లు ప్రతిపక్షంలో ఉండి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఇవ్వడం మానేసి కేవలం గ్రామీణ స్థాయిలో వాలంటీర్లు, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి తప్ప మధ్యలో ఎవరూ లేనటువంటి పరిస్థితి ఉండేది. దీని మూలంగా కూడా ఆ పార్టీకి కేడర్ దూరమైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్మాణం ఉన్న రాజకీయ పార్టీ. అది అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా బలంగా ఉంటుందని చెప్పడానికి ఆ పార్టీకి సంస్థాగత నిర్మాణం, అనుబంధ విభాగాలు పటిష్టంగా ఉండడం కారణం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేడర్ బలంగా ఉన్నప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేడర్కు లీడర్కు దూరం పెరిగి ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎటువంటి భాగస్వామ్యం లేని పరిస్థితులు ఉండడంతో ఆ పార్టీ ఘోర పరాజయం చవి చూసింది. ఎన్నికల్లో ఓటమి గెలుపు మధ్య తేడా చాలా తక్కువే ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఘోరాతి ఘోరాజయ పరాజయానికి మాత్రం కేడర్ను పట్టించుకోకపోవడమే ప్రధాన కారణంగా భావించవచ్చు. అనుభవం ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా, రాజకీయ నేతగా చంద్రబాబు కేడర్ను పటిష్టపరుచుకునేందుకు ప్రభుత్వం అమలు చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లోనూ, సంక్షేమ కార్యక్రమాల్లోనూ స్థానిక సంస్థల ప్రతినిధులతో పాటు పార్టీ కేడర్ను పూర్తిగా అందులో ఇన్వాల్వ్ అయ్యేలా చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఆ పని చేయలేకపోయారు. ఇదే చంద్రబాబుకు జగన్కు ఉన్న తేడా అని చెప్పుకోవచ్చు.